అట్లానే అమ్మాయి పేరు నువ్వు అట్లా మార్చి పెట్టుకున్నావు.
ఆ! మార్చి ఎందుకు పెట్టుకుంటా? నాకేం అవసరం? మార్చి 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 పెట్టుకోనికి నాకేం అవసరం చెప్పు నువ్వు?
అమ్మా, నైట్ ఆఫీస్లో ఫుల్ టెన్షన్ ప్రెషర్స్ ఉన్నాయి నాకు, నేను పడుకుంటా అని చెప్పి ఈ పని ఈ చెత్త పనులు చేసుకుంటున్నావు నువ్వు.
ఆ! ప్రెషర్ అంటే వర్క్ మీద ప్రెషర్.
ఈవినింగ్ రా నువ్వు అంట. ఇగో వామ్మో.
వర్క్ మీద ప్రెషర్. వర్క్ మీద వర్కు నేను నైటు మీ గురించి మీరు ఏడా మీరు ఇబ్బంది పడొద్దని చెప్పి ఆ!
అసలు నువ్వు ఆఫీస్కి పోతున్నావా రేజీ?
నేను రోజు పోతున్నా. నేను డైలీ, డైలీ ఆఫీస్‌కెళ్తున్నా.
రోజు పోతున్నావా?
నేను తంబు కూడా పెట్టొస్తున్నా. అర్థమైతుందా? అది సిస్టమ్ అవన్నీ కావాలంటే పోయి నాది ఆహ్,
లేదక్క ఈవినింగ్ ఆఫీస్ నుంచి
నీకేమైనా పిచ్చి
అటెండెన్స్ చూడుపో.
వస్తాడు అప్పుడు పోతుండు.
పిచ్చిగా ఉందా ఏంది అసలు? నీ ఆఫీస్ గురించి ఎవరు అడుగుతారు?
ఆ!
ఇది ఎవరు చెప్పు ఫస్ట్.
అది నా ఫ్రెండు.
ఫ్రెండా?
హ్మ్.
ఈవినింగ్ ఫోర్ దాకాను ఫైవ్ దాకా ఆఫీస్
తనకి
ఇదేంది
అయిపోతుంది.
తనకు బ్రేకప్ అయింది.
అగ్గు
బాబా! ఇది ఇంకా డిలీట్ చేయలేదా నేను? షిట్.
ఇగో చూడక్క, అంత
అది
నువ్వు మొత్తం కవరింగ్లు చేసుకోకు, చెంప పలగొడతా ఏమనుకుంటున్నావు?
చూసినాక డిలీట్ చేస్తారంట.
సిగ్గులేదా నీకు కొంచెమన్నా?
నీకు సిగ్గుందా ఫస్టు?
నీకుందా?
నాకు నాకు సిగ్గుంది కాబట్టి నేను ఆహ్, దీనికి క్లియర్‌గా స సమాధానం చెప్తా. చిన్ని ఇగో ఒకసారి విను.
నేను విననయ్యా, నేను ఏది వినను, నేను వినను.
ఈడ వినవా? సరే నువ్వన్నా విను. ఈడ ఓహ్ my God shit. ఒక నిమిషం. ఆ! ఇది ఏందంటే తింటున్నప్పుడు ఇది ముద్దు పెట్టినట్టు ఉందా ఇది?
నువ్వు ఇంత కథలు పడుతున్నావు అంది నాకు ముందే తెలుసు కూడా, నీకు అసలు పెళ్ళే చేసుకునేదాన్ని నేను అసలు.
అది ముద్దే పెడుతున్నావు అయ్యా నువ్వు చూడు అందులో.
అరే నేను తింటున్నారా అని చెప్పి ఇట్లా మనం తిన్నప్పుడు సౌండ్ వస్తది. ఆ సౌండ్ అది ముద్దు సౌండ్ కాదు. నువ్వు అనవసరంగా అనుమానించకు.
ఆ మా ఆవిడ ఉంది పడుకుంటున్నా ఏదో ఉంది కదా ఇందులో.
ఆ! సరే. మా వైఫ్ పడుకుంది అని చెప్పినానే తప్ప
ఇదేందక్క మరి
సరే నీ ఫ్రెండ్ అయితే నా గురించి ఎందుకు చెప్తున్నావు నువ్వు?
ఆ!
నా గురించి ఎందుకు చెప్తున్నావు?
అహా! ఈ టైం వరకి ఇంకా నువ్వు ఒక్కనివే ఉన్నావా? లేదంటే అంటే నువ్వు ఇంకా మేలుకొనే ఉన్నావా?
కవర్ చేస్తుండక్క, క్లియర్గా అర్థమవుతుంది.
ఇంకా ఎన్ని కవరింగ్లు చేసుకుంటావు రా?
ఈ
నాకేం అవసరం కవర్ చేయనీకి? నేను ఇగో మీ నేను
మాటలు కూడా వస్తలేవు, తడబడుతుండంటే అదే అక్క పక్కా.
పెద్ద ఫాల్తు అంటే ఫాల్తు మాటలు మాట్లాడుతున్నావు. ఛీ,
నువ్వు నువ్వు బేకారు మాటలు మాట్లాడకు. నువ్వు నా దగ్గర అవసరం.
నువ్వు బేకార్ మాటలు మాట్లాడుతున్నావు. ఎవరికంటున్నావు నువ్వు ఈడ?
మాకు భయం లేదు కాబట్టి మేము క్లియర్గా మాట్లాడుతున్నాం.
ఆ నువ్వు కథలు పడుతున్నావు. ఈ లిప్స్టిక్ ఏంది? ఆ ఇదేంది అంత ఏంది?
అద్దంలో చూడు ఒకసారి.
ఇక్కడే ముద్దు పెట్టారు.
ఎవరు పెట్టిర్రు?
అంత సోయి లేకుండా పడుకున్నావా నువ్వు?
అవునంట,
నైటు కొద్దిగా
చెప్పు.
కళలోంచి పెట్టిర్రా ఎందుకు కొంపదీసి?
లైట్‌గా ఒక హార్డ్ ఒక ఇగ పార్టీ అన్నప్పుడు తాగమచ్చింది. ఆహ్, ఆహ్, లేడీస్ గర్ల్స్ ఇగ తాగిన మత్తులో ఏదో ఇట్లా రాసుకుందేమో ఇట్లా అనుకుంటా.
తాగితే ఇక్కడ ముద్దు ఎందుకు పెడతారు? అగక్క
దూరం ఉండు.
వామ్మో.
మామూలుగా మనం ఇప్పుడు
సరే ఇక్కడ రాసుకుంటారు, ఇక్కడ ఎవరు రాసుకున్నారు?
అంత చెత్త చెత్త పనులు చేసుకుంటా ఇంట్లోకి వచ్చినావు అంత.
అక్కడ కూడా రాసుకున్నారు. అవునవును కరెక్టే, ఇక్కడ రాసుకున్నారు, ఇక్కడ ఇక్కడ అన్ని రాసుకున్నారు వాళ్ళు.
నైట్ ఓ పిల్ నైటు ఓ పిల్లకి ఇగో మా మేడంకి హ్యాంగోవర్ అయితే ఇట్లా తీసుకెళ్ళేటప్పుడు అది ఇక్కడ తగిలింది. టచ్ అప్ అయింది జస్ట్.
అట్లా ఇట్లా తగులుతుంది
ఆ!
అవునా?
నేను కార్
అక్క, ముద్దు పెడితే.
లిప్స్కి కూడా టచ్ అప్ అయిందా?
నేను కార్ వరకు డ్రాప్ చేయనీకి తీసుకెళ్ళిన.
అవునంట,
రండి మేడం మీకు కార్‌లో ఏ ఫాల్తు మాటలు మాట్లాడకు నందు నువ్వు.
అదేరా ఫాల్తుగా ఈడ ఈడ టచ్ అయిందంటే ఓకే, ఆ వదిలేస్తా.
ఎవరిని ఫాల్తు అంటుండు?
మరి ఈడెవరు పెట్టిల్లు?
ఫాల్తు అని ఎవరిని అంటున్నావు నువ్వు?
ఆ కిస్ పెట్టుకుంటూ వచ్చిందా నిన్ను?
ఇప్పుడు నువ్వు గొడవ పెట్టనీకున్నావా చెప్పు? కావాలని గొడవ చేస్తుర్రా మీరిద్దరు కలిసి?
ఆ ఏంది ఇదేంది ఇది?
క్లియర్గా కనిపిస్తుంది ఆ ఫోన్లో చూస్తే.
ఇదేంది చెప్పినా కదా నైట్ తాగిన మత్తులో
ఆ. అంత సోయి లేకుండా తాగిందారా చెప్పు.
అమ్మో,
తాగిందా రా నాకు.
రానే అంట, ఏంది రానే అంట, నీకు
That is my madam.
మేము అట్లానే అంటాం, మేము అట్లానే అంటాం.
రెస్పెక్ట్ ఇవ్వాలా బాగా?
మా మేడం అది, మా మేడం గారు.
నీ మేడమా? నీ మేడం అయితే ఎంతకన్నా తెగిస్తుంది.
సరే ఆమె దగ్గర వెళ్ళు మరి, పో వెళ్ళు.
బరి తెగించిందా అది?
ఆమె దగ్గర ఎందుకు వెళ్తా? మీరు
ఆహా, బరి తెగించిందా అది చెప్పు.
బరి తెగించింది కాదు నన్ను.
లేదా నువ్వు బరి తెగించినావా?
వర్క్ ప్రెషర్ వల్ల కొద్దిగా తాగుతారు, దానికి కూడా నువ్వు తప్పుగా అర్థం.
ఆహా సరే, ఆఫీస్ పరంగా వర్క్ చేస్తున్నావు, ఇట్లా ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా
తాగితే ఇక్కడ ముద్దు పెడతారు కదా,
మీరు ఫస్ట్ బయటికి వెళ్ళు, నాకు
మరి?
మేము ఎందుకు వెళ్ళాలి?
ఆహా అట్లా కాదు, ఇట్రా నువ్వు, ఇట్రా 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 నువ్వు ఇట్రా.
బయటికి వెళ్తారా లేదంటే ఏంది?
కొట్టనికి వస్తున్నది, మేము కూడా కొడతాం.
మే నాకు కూడా చేతులు ఉన్నాయి, కొడతా ఏమనుకుంటారో.
నువ్వు ఆఫీస్ పరంగా ఆఫీస్ పరంగా పోతున్నావు, ఆఫీస్ పనులు చేసుకొని రావాలి.
సరే,
ఆ? మరి ఇదేంది
అది కూడా ఆఫీస్ వర్క్.
ఇక్కడ మాట్లాడుతుంటే ఎటు పోతున్నావు?
ఆఫీస్ వర్క్ అంట.
ఎటు పోతు? ఇది ఆఫీస్ వర్క్ ఇది.
చిన్ని
ఆ? అంతా లంజ నాటకాలు చేయకు నువ్వు ఇడ.
నువ్వు ఒక్క దెబ్బ కొట్టు, నువ్వు అనవసరంగా పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు నా దగ్గర.
అట్లానే మాట్లాడతా. ఏంది
ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు?
చిన్ని ఒక నిమిషం ఆగు చిన్ని, నేనేం చేస్తలే, నువ్వు ఉన్నావుగా పక్కనే.
నీకు నవ్వెందుకు వస్తుందిరా అసలు ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే?
ఏ
అక్క దొంగ ప్రేమలక్క ఇవన్నీ నమ్మకు, నువ్వు ముట్టుకోకు అసలు.
దొంగ ప్రేమనా నావి? నా నా దొంగ ప్రేమనా?
అవును మరి
ఛీ అవ్వా.
పొద్దు పొద్దున్నే ఎవడన్నా
దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు.
దొంగ ప్రేమలక్క అవంతా నటిస్తుండు, క్లియర్గా కనిపిస్తుంది
నేనేం
ఇప్పడ ఇప్పటి వరకు నేను మోసపోయింది చాలు.
ఫోన్లో చూస్తే.
నీ నా మా ఇంటికి వెళ్ళిపోతాను నేను సప్పుడేక.
మైండ్లోకి వెళ్ళి వెళ్ళిపోతావా? అంటే మీ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతావా?
ఇక్కడ నుండే వెళ్ళిపోతా.
అక్క మైండ్లో నుంచి నేను విన్నా అక్క, నేను విన్నా, మైండ్లో నుంచి వెళ్ళిపోతావా అన్నాడు.
అంటే నా మైండ్లోకి వెళ్ళి వెళ్ళిపోతావా?
నాకు తెలుసురా నీ మైండ్లో ఎప్పుడో
అక్క అట్లానే అన్నాడు అక్క,
నాకు కూడా తెలిసే నువ్వు ఇదంతా ప్లాన్ చేసి నువ్వు వెళ్ళిపోదామని నువ్వు ఫిక్స్ అయినావని నాకు తెలుసు.
ఎప్పుడో కట్ అయిపోయారని తెలుసు, తెలుసు నాకు ముందే తెలుసు.
నువ్వు ప్లాన్
నీ మైండ్లో
మైండ్ అంట కన్ఫ్యూజ్
చేస్తున్నావని నాకు అంతా తెలుసు.
వేరే వాళ్ళు ఉన్నారని నాకు ఎప్పుడో తెలుసు.
చేస్తుండ అక్క, మైండ్ అన్నాడు వీడు ఇందాకే.
కన్ఫ్యూజ్ అవ్వడం అంటుండు, కన్ఫ్యూజ్ అవ్వడు, నీకు దెబ్బలు పడతాయి చిన్న, ఏమనుకుంటు ప్లీజ్ అర్థం చేసుకో.
ఏమనుకో నేను కొడతా మళ్ళీ.
ఏంది నీ ప్రా అది నా
ఫస్ట్ అది ఎవరిలో చూపెట్టు నాకు.
అగో వామ్మో,
ఏంది
ఏమన్నా చిన్ని ఇప్పుడు ఏమన్నా నేనే నేను పూర్తిగా ఏమన్నా దాన్ని కంప్లీట్ చేసినానా ఆ వర్డ్ని మనసులో ఇక్కడ పెట్టుకున్నా, అది ఇక్కడ పెట్టుకున్నా.
అది నీ అది నీ అది నీ ఏంది చేయలే మనుషులు అయితే అనుకున్నావుగా నువ్వు, అది నా, ఆహా అది నీ ఆమెను ఇక్కడ పెట్టుకున్నాడంట అక్క,
దగ్గర వచ్చినాయి నీ రోజులు దగ్గరకు వచ్చినాయి.
రోజులు ఇక వస్తూనే ఉంటాయి, మనం పోతూనే ఉంటాం, రోజులు వస్తూనే ఉంటాయి. జీవితం అన్నప్పుడు చిన్న లైఫ్, ఇంతే లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. మీకు ఎప్పుడు ఇంకా తెలివి వస్తుందో
అందుకే ముద్దులు పెట్టించుకొని రావాలి.
ఇగో నువ్వు ఇలాంటి బేకార్ బేకార్ పనులు చేస్తున్నావు కదా, మా ఇంట్లో తెలిసింది అనుకో నిన్ను బాంబు పెట్టి లేపేస్తారు.
ప్లీజ్
నిజంగానే
లేపేని.
నువ్వేమో తక్కువ అనుకుంటున్నావు, తక్కువ అంచనా వేయకు మా వాళ్ళకి, అర్థమైందా?
నాకు లేపేసినా బాధ లేదు, పైకి వెళ్ళైనా
పైకి వెళ్ళాను లైన్ కొట్టుకుంటా అని.
ఎంజాయ్ కూడా చేసుకుంటా.
అమ్మో చీ
సరే నన్ను లేపేసి నువ్వేం చేస్తావు? నువ్వు కూడా
ఏడ ఏడ ఉన్నా బుద్ధి పోదు కదా మరి,
పోదు.
అవునవును
కుక్క తోక వంకర అన్నట్టు అట్లనే ఉంటుంది.
పడుకున్నావుని నన్ను లేపి మీరు అనుమానంగా మీరు మీ మీరే చాటింగ్ చేసుకొని ఆ అమ్మాయికి
నీకు ఎన్నిసార్లు కొట్టినా చె నా చేయి
మేము ఎందుకు చేస్తాం అసలు?
సరే ఆ పిల్లకే ఫోన్ చే పిల్ల అంటున్నా షట్.
నొప్పిలేస్తుంది, నా చెయ్యి నొప్పిలేస్తుంది నిన్ను కొట్టి కొట్టి. ఛీ
ఆ పిల్లని ఎట్లొచ్చింది? సరే ఆయన నీ ఫ్రెండే, ఆ అబ్బాయినో ఆయన పేరో చెప్పాలి, ఆ పిల్లకే ఫోన్ చేస్తాను ఎందుకంటావు?
పిల్ల అంటే మీరు అంటారు కదా మీ పిల్ల.
అరే అక్క ఇక్కడే అర్థమవుతుంది అక్క, ఈ ముద్దులు చాటింగ్ పిల్ల
నువ్వు ఫస్ట్ ఇక్కడ దగ్గర ఇక్కడ
ఏహే
అన్నీ
ఇక్కడ దగ్గర ఉండు.
మనం మనం పిచ్చోళ్ళు
అర్థమవుతుంది.
ఇగో మీ ఇద్దరికి చెప్తున్నా, నేను ఆమెకి ఆమె ఎందుకు
చేస్తున్నాం, చెవుల పూలు ఏంది?
అగ్గో అక్క ఇక్కడ లేదు లేదు ఆమెనే ఆ పిల్లనే.
ఆమె కాదు ఆమె కాదు మీరు ఆమె అని మీరు అనుకుంటుర్రు.
ఆహా, నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను అసలు?
అవును అవును ఆమె.
ప్లీజ్ అర్థం చేసుకో చిన్ని, అర్థం చేసుకో, మీరు తప్పుగా అనుకోవద్దు.
నీకు ఎట్లా కనిపిస్తున్నా చెప్పు?
నేను ఇగో నేను ఇట్లాంటివి చేసేటువంటి కాదు, నాకు రాత్రి వర్క్ ప్రెషర్ వల్ల నేను కొద్దిగా లేట్ అయింది.
ఇలా ఉంటే తప్పుగా అనుకోరా, తప్పుగా అనుకోరా. ఈ లిప్స్టిక్ ఏంది, ఏందంతా ఏంది ఏంది సరే ఏంది వీడియో
సరే వీడియో ఎందుకు తీస్తున్నా చెప్పు?
మేము ఇట్లానే ప్రూఫ్
వీడియో కావాలి.
వీడియో కావాలి
కావాలి మాకు, ప్రూఫ్ మా ఇంట్లో చూపిస్తాం మేము ఇట్లా చేస్తున్నాం అని.
ఏంది ఇట్లా చేస్తున్నావు అని. మీరు మంచిగా రెడీ అయ్యి మీరు పెదాలకి లిఫ్ట్ పెట్టుకొని నాకు ఇక్కడ ముద్దు పెట్టి, మీరు కావాలి నాకు ఇక్కడ ముద్దు పెట్టి,
అసలు నేను లిప్స్టికే పెట్టుకోలే,
ఫస్ట్ ఆ లిప్స్టిక్ నా లిప్స్టిక్ ఎలా ఉందో చూసుకో ఫస్ట్.
నువ్వు పెట్టుకోలే, మీ అక్క పెట్టుకుంది, అక్క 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 పెదాలకు ఉన్నాయి కదా డార్క్ పింకా?
పింక్ కాదు అది, నీ డార్క్ పింక్ ఉంది, ఆమె లైట్ పింక్.
అరే పింక్ ఉంటే ఏంది? అది డార్క్ ఉంది, ఇది లైట్ ఉంది.
అవును, లైట్ డార్క్ రెండు ఒకటే. ఇప్పుడు లిప్స్టిక్ అన్నాగా అవును.
అయితే నేను పెట్టిందా నీకు? నీకు అంత సోయ లేకుండా ఉందా? ఎవరు నీకు నైట్ ఎవరు పెట్టినా కూడా నీకు గుర్తులేదా?
ఏం చేస్తారు వీళ్ళు?
మగుడు
ఇగో వాడు నా,
ఇంకా ఎన్ని లంజ కథలు చేస్తావురా నువ్వు నిజంగా? అసలు మనిషివో పశువా నువ్వు అసలు?
నువ్వు తిక్క తిక్క సమా, నేను నేను మనిషినే, నేను మనిషిని కాబట్టి నేను ఇంతసేపు కూల్గా మాట్లాడుతున్నా.
ఛీ,
అదే వేరే వాడు అయితే నాలుగు తన్నుతాడు తెలుసా, నిజంగా చెప్తున్నా. ప్రతిసారి ఏంది చెప్పు, ప్రతిసారి అనుమానించుకోవడం ఏంది నా మీద?
ఫస్ట్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు.
ఎందుకు వెళ్తా నేను? నువ్వు నాకు నువ్వు మరి ఇందులో ఎవరు ఫోన్ చేయి, ఆ పిల్ల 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 కాదు అబ్బాయికి ఫోన్ చేయి.
తప్పు చేసిందే కాకుండా రెచ్చిపోతున్నావా ఇప్పుడు?
రెచ్చిపోతా నేను, నా తప్పు లేదు కాబట్టి నేను రెచ్చిపోతా.
భయమే లేదక్క ఫస్ట్.
ఇగో పళ్ళు రాళ్ళ కొడితే ఏమనుకుంటున్నావు నువ్వు? జరుగులే.
సరే I love you రా.
వచ్చి ఎంతమంది
దా.
ఎంతమందికి లవ్ you అంటావు?
చెప్పిండు నిజమే, ఇది మాత్రం నిజం, నిజం ఇది పక్క
ఎంతమందికి లవ్ you అంటావు చెప్పు?
ఇద్దరు ఇద్దరు బాగా అనుకునే ప్లానింగ్ తోటే ఉన్నారు కదా, నన్ను ఏదో ఒకటి చేద్దామని. నా జీవితం నాశనం, నా జీవితం సర్వనాశనం చేస్తున్నారు మీరు కావాలని.
ప్లానింగ్ కాదు అది నిజమే, అది చూసింది.
ఆహా, ఆ చాటింగ్, ఈ
అయ్యో
నాగా
లిప్స్టిక్ అంతా మా మీద ఉందా, నీ ఫోన్లో ఉందా చెప్పు, నువ్వే చెప్పు.
సరే సరే ఓ చాయ్ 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 తీసుకురా, చాయ్ పెట్టుకురా.
నేను ఎందుకు తేవాలి? ఆమె తీసుకొస్తుంది, ముద్దులు పెట్టిన ఆమె తీసుకొస్తుందిలే.
చాయ్ లేదు ఏం లేదు, లే జరుగులే
అన్నం అన్నం వండు కూర.
ఆమె వండలేదా?
అన్నమా.
ఎవరు ఆమె?
ఆమె
ఎవరు?
ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వస్తున్నాయి కదా, ఫైవ్ ఓ క్లాక్.
నా
నా అంటే అగో మళ్ళీ నా అంటుండు.
నా ఫ్రెండ్ రా, ఫ్రెండ్ రా, ప్లీజ్ రా,
ఆహా, ఈవినింగ్ వస్తున్నాయి కదా,
అయ్యో
ప్లీజ్ చిన్ని
దానికి
నేను
అర్థం చేసుకో.
జుట్టు పట్టుకొని ఎట్లా కొడతా చూడు దాన్ని.
అర్థం చేసుకోను పో.
ఏం చేస్తావు చెప్పు? అప్పుడు నుంచి ఊరుకుంటుంటే ఏదో పాప పడుకుంది కదా అని చెప్పి నేను మెల్లగా మాట్లాడుతున్నా, ఏం నాటకాలు చేస్తున్నావా?
సంపుతా దాన్ని, సంపుతా దాన్ని.
బీపీ లేపియకు.
ఏ ఛీ.
ఎవడు ఫోన్ చేయి, మరి ఫోన్ చేయి, ఫోన్ చేయి, మాట్లాడదాం, ఫోన్ చేయి. వానికే ఫోన్ చేస్తావు నువ్వు, నా నేను ఫోన్ చేస్తావు, వానికే ఫోన్ చేస్తావు.
సరే అప్పటి నుండి.